నా వ్యక్తిగత అభిప్రాయ ప్రకారంగా దయచేసి ప్రభుత్వ ఉద్యోగులు ఎవ్వరు కూడా ప్రజలను ఇబ్బంది పెట్టద్దు. మనకు ప్రభుత్వం జీతం ఇస్తుంది, పన్నుల రూపకంగా వస్తుంది. దయచేసి నా చేతులు జోడించి నేను ఆ అవినీతి అధికారులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి వాళ్ళని ఎవరిని డిమాండ్ చేయకండి. ఎందుకంటే మనకు ప్రభుత్వ రూపకంగా మనకున్న తెలివికి, మనకున్న నాలెడ్జ్కి, మనకున్న అర్హతకు మనకు ఉద్యోగాలు వచ్చినాయి. దానికి తగ్గట్టు ప్రభుత్వం మనకు జీతం ఇస్తుంది. దాంతో మనం ఏ మనం భార్య పిల్లలను గౌరవంగా సా వేరే వాళ్ళతో పోల్చుకున్నప్పుడు గౌరవంగా సమాజంలో బతుకుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ ఉద్యోగులు సార్ అంటారు. ఎంత మంచి గౌరవం. ఎంత పెద్ద కాంట్రాక్టర్ ఉన్నా కూడా సార్ అన్నారు, వంద కోట్లు ఉన్నా కూడా.
అవును.
అది ఒక ఆఫీసర్ అంటే ఆయన చైర్కి రెస్పెక్ట్ ఇస్తాను, మనం దాన్ని కాపాడుకోవాలి. అది కూడా ఒకరో వందకు ఒకరో ఇద్దరు కొంతమంది అత్యంతగా అవినీతి పరులు ఉండడంతో నాకు చెడ్డ పేరు వస్తుంది. దయచేసి అవి అసలే ఆ విషయాలలో మనము అవినీతికి పాల్పడితే లాస్ట్కు భార్య పిల్లలు కూడా నిన్ను ఎందుకు ఎందుకు మేము డబ్బులు నువ్వు దోసుకొని తెమ్మన్నావా, పేద వర్గాల వాళ్ళ దగ్గర ఎందుకు తీసుకున్నావు, ఎవరు వస్తారు Acb వాళ్ళకు? డబ్బులు లేని వాళ్ళే వస్తారు.
హ్మ్.
డబ్బులు లేని వాళ్ళు ఇయ్యలేమని వస్తున్నారు. డబ్బులు ఉన్న వాళ్ళు ఎట్లయినా చేసుకుంటారు, అది అయిపోతుంది. కానీ లేని వాళ్ళకు కూడా అదే విధంగా పీడించడంతో వస్తున్నారు. అదొక సమాజంలో సోషల్ స్టిగ్మా ఏసీబీకి చిక్కిందంటే చాలా ఒక సమాజంలో గౌరవం కోల్పోవడం, జీవితాంతము ఆయనే ఒక ఎక్కడ పోయినా కూడా ఈయన ఏసీబీలో దొరికిండు, చుట్టాలలో పోయినా ఈయన ఏసీబీలో దొరికిండు, పిల్లల మ్యారేజ్ సంబంధం అయినప్పుడు కూడా ఇటు ఏసీబీలో పట్టుబడ్డాడు.
గుడ్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఒక్క దాంతో నీకు సమాజంలో విలువ పోతుంది, భార్య పిల్లల దగ్గర విలువ పోతుంది, ఫ్రెండ్స్ విలువ ఇవ్వరు, ఉద్యోగస్తులు ఎట్లయినా డిపార్ట్మెంట్ విలువ ఇవ్వరు.
హ్మ్.
కేవలం ధనం సంపాదించుకోవడం లాంటి కొంచెం ఉద్యోగంలో ఇటువంటి అటువంటి ఆలోచన ఉంటే ఉద్యోగం రిజైన్ చేయాలి ఫస్ట్.
హ్మ్.
రిజైన్ చేసి మనకు నచ్చిన ప్రొఫెషన్ ఉంటే ఎంత ఇప్పుడు వ్యాపారాలు చేస్తున్నారు, ఒక్కొక్కరు వేల కోట్లు సంపాదించుకుంటున్నారు. వాళ్ళని ఎవరు ఏమన్నారు, వాళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ కడతారు, వాళ్ళకి అది ఇష్టం.
హ్మ్.
ఇది ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటా మనము ఈ వ్యాపారం లెక్క, ఇది ఉద్యోగం అనే వ్యాపారం కాదు, ఒక సేవాభావం. వాళ్ళు ఏముంటుంది, పబ్లిక్ సర్వెంట్.
సర్వే.
సర్వెంట్ అంటే ఏంది?
సేవకులు.
సేవకుడు. ఎవరికి?
ప్రజలకు.
ప్రజలకు. పబ్లిక్ అంటే మనం ప్రజాసేవకులం.